విశాఖపట్నంలో డిసెంబర్ ముప్పై ఒకటి నుండి జనవరి నాలుగు వరకు అఖిల భారత మహాసభల జయప్రదం కొరకై జిల్లా వ్యాప్తంగా సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రచార భేరీ జీపు జాత కర్నూలు కొత్త బస్టాండ్ నందు సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ జెండా ఊపి ప్రారంభించారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు దివాకర్, జిల్లా కోశాధికారి ఎం గోపాల్, ఆటో యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్, జిల్లా నాయకులు హుసరయ్య, మోహన్ జాతలో పాల్గొన్నారు. జాతను ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, సిఐటియు నగర కార్యదర్శి ఆర్ నరసింహులు మాట్లాడుతూ స్వాతంత్రం తర్వాత కార్మిక వర్గం ఎన్నడూ లేని విధంగా తీవ్రమైన కష్టాలు ఎదుర్కొంటున్నారని, కార్మికుల కష్టాలు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సమస్యలు పరిష్కరించకుండా కార్మికులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. అనంతరం జీపు జాత గూడూరు, కోడుమూరు, గోనెగండ్ల, ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు, ఆస్పరి, పత్తికొండ, దేవనకొండ, వెల్దుర్తి మండలాలలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ జాతను చెన్నమ్మ సర్కిల్ నందు సిఐటియు న్యూ సిటీ కోశాధికారి సాయిబాబు మాట్లాడి ముగించారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బి రామాంజనేయులు, తిప్పన్న నారాయణస్వామి, జిల్లా నాయకులు మోహన్ నాయుడు, కె సుధాకర్ప, రఫీ, పిఎస్ గోపాల్, రవిచంద్ర రాముడు, అశోక్, వెల్దుర్తి రాజు, రాముడు, గోపాల్, అంగన్వాడీ నాయకురాలు నాగలక్ష్మి, నీరజ, శిరోమణి తదితరులు పాల్గొన్నారు.
బానిసలుగా మార్చే నరేంద్ర మోడీ గారు నాలుగు కోడ్లు తీసుకురావడం జరిగింది. ఆ కోడ్లను రద్దు చేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ తోన ఈ మహాసభలో చర్చ జరుగుతుంది. దాంతోపాటు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నాడు. ఈ విధానానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం సంఘటితమై పోరాటం చేయడానికి పిలుపునివ్వడానికి ఈ మహాసభలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ మహాసభలలో మా కార్మిక వర్గం అంతా నాలుగవ తేదీ విశాఖపట్నంలో ఉన్న భారీ బహిరంగ ప్రదర్శన, బహిరంగ సభ, రెడ్ షర్ట్ రెడ్ షర్ట్ వాలంటీర్ల కవాతు ఇవన్నీ కూడా ఉంటాయి. వీటన్నింటిలో కూడా మనమందరూ పాల్గొని ఈ మహాసభలు చేపట్టాలని.
అదేవిధంగా ఇక్కడికి హాజరైనటువంటి కార్మిక సోదరులు, కాలేజీలో కూడా ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగో తేదీ వరకు విశాఖపట్నం మహానగరంలో జరుగుతున్నాయి. ఇది దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న మొత్తం కార్మిక వర్గాన్ని ఐక్యం చేస్తూ రాబోయే కాలంలో కార్మిక హక్కుల కోసం, ఉద్యోగ భద్రత కోసం, సామాజిక సమగ్రమైనటువంటి చట్టాల కోసం భవిష్యత్తులో పోరాటం ఏ విధంగా ఉండాలనేది నిర్ణయించడం కోసమే సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ లో జరిగినాయి తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా విశాఖపట్నం జరుగుతున్నాయి. వీటన్నిటిని కార్మిక వర్గం జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ ఈ జాత జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాలను తిరుగుతూ ఇక్కడికి వచ్చింది. ముఖ్యంగా ప్రధానంగా మనకు వచ్చినటువంటి కార్మిక వర్గానికి వచ్చినటువంటి సమస్య ఏంటంటే, అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక హక్కులను కాలరాసే విధంగా చట్టాల రూపుకల్పన చేస్తూ ఉంది. గతంలో స్వాతంత్ర రద్దు చేసి ఇరవై తొమ్మిది చట్టాలను ఏకంగా రద్దు చేసేసి వాటి స్థానంలో కార్మికులకు ఏమాత్రం భద్రత అనేది లేదు. ఏమాత్రం ఉద్యోగ భద్రత కానీ.
ఇవన్నీ చేయగలుగుతారా? కాబట్టి దయచేసి ఆలోచించండి. ఈరోజు మోడీ కేవలం ఇదే కాదు, మొన్ననే పార్లమెంట్ లో చట్టం తెచ్చినాడు, మన గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం అని. ఉపాధి మా ఉపాధి ఉపాధి పథకం ఉంది, ప్రాంత ఉపాధి పథకం అంటారు. ఆ ఉపాధి పథకం కూడా మొత్తం దాంట్లో మొత్తం మార్చేస్తున్నాడు. అంటే భవిష్యత్తులో గ్రామాల్లో ప్రజలు కూడా బతకలేని పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఆ గ్రామీణ ఉపాధి పథకం వచ్చిన తర్వాత గ్రామంలో పని చేసుకుని కొంతైనా ఆదాయం వచ్చేది. వేసవి కాలంలో ఆ పని చేసి కొంతమంది ఆదాయం వచ్చేది, అది కూడా ప్రైవేట్ పరం చేస్తున్నాడు. అంటే ఇంకా ప్రభుత్వం డబ్బులు లేదు, అంటే దేశంలో రైతులను వదలలేదు, కార్మికులను వదలలేదు, ఉద్యోగులను వదలలేదు. చిన్న వ్యాపారస్తులు ఈ రోజు చిన్న చిన్న వ్యాపారస్తులు మన దగ్గర మన దగ్గర డబ్బులు ఉంటే మనం వ్యాపారం చేస్తాం, మన దగ్గర డబ్బులు ఉంటే టీ తాగుతాం, మన దగ్గర డబ్బులు ఉంటే హోటల్ పోతాం, మన దగ్గర డబ్బులు ఉంటే బట్టలు కొంటాం. కానీ ఈరోజు ఎవరిని అడగండి, దేశంలో వస్తువులు కొనలేక మొత్తం గుట్టలు గుట్టలుగా ఫ్యాక్టరీలో పడిపోతున్నాయి. మొత్తం ఫ్యాక్టరీలో తయారైన వస్తువులు అమ్ముడు పోవడం లేదని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎందుకంటే డబ్బులు లేవు. గతంలో ఉపాధి హామీ పథకము అట్లాగే ప్రభుత్వ పథకాలు వచ్చిన తర్వాత ప్రజలు కొంతైనా డబ్బులు వచ్చి ఆదాయం ఉండేది. ఈరోజు గవర్నమెంట్కి పని లేదు, ఆటో కార్మికులు పని లేదు, అట్లాగే బిల్డింగ్ కార్మికులు పని లేవు, ఎవరికి పని లేవు. కారణం ఎందుకంటే ఈరోజు బిల్డింగ్ కట్టుకునే వాళ్ళే లేదు, డబ్బులు లేవు. ఫ్లాట్లు అన్ని కూడా మేము ఫ్లాట్లు అంటున్నారు. ఎందుకు? ప్రజలు అవసరం ఉన్న ఇల్లు కట్టుకోలేని, అవసరం ఉన్న డబ్బులు లేవు అంటే కట్టుకోలేకపోతున్నారు. అంటే దేశంలోనే కొత్తగా సంక్షోభం రాబోతుంది. ఈ నరేంద్ర మోడీ బడా పెట్టుబడిదారులకి, పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు, అంబానీ అదానికి అయ్యా ఉద్యోగులే రాదు, చిన్న వ్యాపారస్తులు రాదు, కార్మికులు కానీ ఎవరు కూడా సుఖంగా జీవించే పరిస్థితి లేదు. ఈ మోడీ వచ్చిన తర్వాత దేశంలో అన్ని కూడా ప్రైవేట్ అయిపోతుంది. భవిష్యత్తులో ఎవరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం అంటూ ఏది ఉండదు. ఈరోజు అన్ని రైల్వేలు ప్రైవేట్ చేసేస్తున్నారు, విమానాలు అమ్మేస్తున్నారు, బ్యాంకులు అమ్మేస్తున్నారు, రోడ్లు అమ్మేస్తున్నారు. దేశంలో ఏది కూడా ప్రభుత్వం చేతుల్లో ప్రభుత్వం చేతుల్లో ఉండదు, అంతా ప్రైవేట్ పరం అవుతుంది. చివరికి ఈ దేశంలో ఏ సంస్థ కూడా ప్రభుత్వం చేతిలో ఉండదు. రానున్న కాలంలో మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందంటే, ఈ రోజు ఇదే బస్సు, ఆర్టీసీ బస్సు, ఈ యొక్క పార్టీ ఆర్టీసీ బస్సులో ప్రభుత్వ డ్రైవర్ కి, గవర్నమెంట్ డ్రైవర్ కి యాభై వేలు జీతం ఉంది. అదే ప్రైవేట్ అద్దె బస్సు ఉంటే వాడు పన్నెండు వేలు పనిచేయాల్సిన పరిస్థితి. దీనికి తేడా ఆలోచించండి సోదరులారా. ప్రభుత్వం ఏంది, ప్రైవేట్ ఏంది? మన పిల్లలంతా, పేద పిల్లలందరూ కూడా చదువుకొని రేపు పొద్దున ఏదైనా ఉద్యోగం వస్తుందంటే వస్తుంది. ఈ మోడీ అన్ని ప్రైవేట్ పనులు చేసిన తర్వాత ఉద్యోగాలు ఎలా ఉంటాయంటే, వాడు కాంట్రాక్టర్ ఉంటాడు, వాడి కింద పని చేయాలి. వాడు ఏం చేస్తాడు? ఏ మీ నాయన చనిపోయినా కూడా నువ్వు ఖచ్చితంగా మరుసటి రోజే రావాలా. ఈ రోజు ఉంది లీవ్ ఉంటే వాడికి, ఈ రోజు వాళ్ళకి లీవ్ ఉంది. గవర్నమెంట్ లో ఉండే ప్రతి ఒక్కరికి లీవ్ ఉంటాయి. ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు లీవ్ ఉంటాయి, అవి పెట్టుకోవచ్చు. అదే ప్రైవేట్ అయితే, అదే కాంట్రాక్ట్ అయితే మొత్తం కూడా ఏదైనా కూడా భార్యకు బాగాలేదంటే కూడా బదనాం అనమాట. ఎందుకంటే అంటే వాడికి కావాల్సింది పని, వాడికి కావాల్సింది ఆదాయం. కాబట్టి రానున్న సమయంలో ఈ నరేంద్ర మోడీ అధికారంలో రాకముందు ఏం చెప్పాడు? అయ్యా, దేశాన్ని కాంగ్రెస్ దొంగల పార్టీ పాలిస్తుంది, ఈ దొంగల పార్టీ నేను వస్తే రామరాజ్యం.